ఏ ఊరన్నా మీది?
మాది వీరంపల్లి గ్రామం సార్, గోనెల మండలం వీరంపల్లి గ్రామం సార్.
ఓకే ఓకే.
నేను జేటీ అగ్రిటెక్ వాళ్ళది లైకా కొట్టినా సార్.
లైకా ఎక్కడ తెచ్చుకున్నావు?
కోడుమూరు శివసాయం అట్లా తెచ్చుకున్నా సార్.
కోడుమూరు శివసాయి ఫర్టిలైజర్స్, డీలర్ పేరు రామకృష్ణ, ఆయన దగ్గర తెచ్చుకున్నారు.
అవును సార్.
మరి ఎంత పడింది కాస్ట్ అది?
కాస్ట్ 800 రూపాయలు పడింది సార్.
ఎంత ఉంటుంది ఎంఎల్ అది?
250 ml sir.
250 ml ఎన్ని పంపులు కొట్టారు?
6 ట్యాంకులు కొట్టినా సార్.
6 పంపులు అంటే 20 లీటర్ల పంపులకి 6 పంపులు కొట్టారు. 120 లీటర్ల నీళ్ళల్లో కలుపుకొని వాడుకోవచ్చు దాన్ని.
అవును సార్.
ఓకే, మొత్తానికైతే నీ తోట అది లైకా ఏదైతే కొట్టావో కొట్టక ముందు ఎట్లా ఉండేదన్నా?
కొట్టకముందు ఇంత ఫస్ట్ పేను బంక, తెల్లదోమ, పచ్చదోమ, పేను బంక, ఇంత హైట్ లేకుండా సార్, ఇంత గ్రోత్ లేకుండా చెట్టు.
ఓకే,
లైక కొట్టిన 6 రోజుల తర్వాత రిజల్ట్ ఇట్లా ఉంది సార్.
మొత్తానికైతే ఈ విధమైన రిజల్ట్.
సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చింది.
ఓకే,
ఫస్ట్ ఇంత హైట్ లేకుండా రిజల్ట్ అయితే సూపర్ ఉంది సార్, బాగుంది. కొట్టుకునొచ్చు సార్ లైకా మందు.
అగ్రోమిన్ మ్యాక్స్ కూడా కలుపుకున్నావా?
అగ్రోమిన్ మ్యాక్స్ సార్, లైకా లేక అగ్రోమిన్ మ్యాక్స్ చేసిన సార్.
ఓకే, అగ్రోమిన్ మ్యాక్స్ కూడా కలుపుకున్నావు.
సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చింది, లాక బాగా వచ్చింది సార్.
ఓకే, 10 మందికి వాడు అన్ని విధాలుగా.
అన్ని విధాలుగా పనిచేసింది సార్ మందు అయితే, అన్ని విధాలుగా పనిచేసింది.
ఓకే, ఇప్పుడు 6 రోజులు
సింగిల్ గాని కొట్టుకునొచ్చు సార్.
ఇంత ఎట్లా తెలిసింది ఈ ప్రోడక్ట్? ఏమన్నా ఇంతకుముందు ఏమైనా వాడావా?
ఇంతకు ముందు వాడాను సార్, పోయిన సంవత్సరం వాడాను సార్.
ఎప్పుడు? పోయిన సంవత్సరం?
లైకా అనే ఒక్క మందు ఒకటే వాడాను. మీరు చెప్పినారు కదా సార్ ఇది యాడ్ చేసుకున్నామని, మీరు చెప్పినందుకు యాడ్ చేసుకున్నా సార్.
ఓకే, ఇంతకుముందు లైక్ అన్నారు. ఎన్ని రోజులు పనిచేస్తుంది? ఆల్రెడీ వాడినావు కదా నువ్వు దాన్ని.
15 రోజులు ఎటువంటి మందు కొట్టాల్సిన అవసరం లేదు సార్. ఇంకా దీన్ని కొట్టిన తర్వాత 15 రోజులు ఖచ్చితంగా పనిచేస్తుంది సార్.
దీన్ని కొట్టిన తర్వాత 15 రోజులు ఖచ్చితంగా పనిచేస్తుంది,
నీరు పోయిన సంవత్సరం వాడినా కాబట్టి చెప్తున్నా ఇంత గ్యారంటీగా, ధైర్యంగా వాడచ్చు సార్, కొట్టుకునొచ్చు.
ధైర్యంగా వాడొచ్చా? ఓకే ఓకే, తోటని చూపిద్దాం ఒకసారి రైతన్నలకు కూడా, చూసే రైతన్నలకు కూడా. ఇదండి తోట పరిస్థితి అయితే. ఎక్కడ చూసినా క్రాప్ కూడా చాలా ఆరోగ్యంగా ఉంది. మొత్తానికి ఇది పరిస్థితి, తోట పరిస్థితి అయితే. రైతన్న హ్యాపీనేనా నరేష్ అన్న?
హ్యాపీనే సార్.
ఓకే ఓకే, ఏం చెప్తారు మరి మీ రైతన్నలకు? చెప్తారా తోట రైతన్నలకి?
చెప్తాను సార్, ఖచ్చితంగా చెప్తాను సార్.
చెప్పండి మరి.
అందరూ కొట్టచ్చు సార్, అన్ని విధాలుగా పనిచేస్తుంది మందు.
ఓకే ఓకే, ఇప్పుడు మన ఛానల్లో మేము చెప్పే వీడియోస్లో అన్ని మందులు చెప్తా కదా నేను, ప్రతి మందు తెలుసా నీకు?
అవును సార్. ప్రతి మంది తెలుసు సార్.
మరి అన్ని రిజల్ట్ ఎలా ఉన్నాయి?
అన్ని రిజల్ట్ సూపర్ ఉన్నాయి సార్. ఇంతకు ముందు మిరప తోటలో వాడుతుంటే కదా సార్, రిజల్ట్ అన్ని చూసినా సార్, అన్ని సూపర్ ఉన్నాయి, అన్ని బాగున్నాయి సార్.
అన్నీ బాగున్నాయా? ఓకే నరేష్ అన్న, thank you thank you.